నమస్తే, నేను ప్రభాకర్ నూటంగి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హన్మకొండ కలెక్టరేట్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలను జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ ప్రారంభించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హన్మకొండ జిల్లా కలెక్టరేట్లో ఉమెన్స్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ఉమెన్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. వివిధ క్రీడలలో పాల్గొన్న మహిళా ఉద్యోగులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో Additional Collector Venkatareddy, Women's Employees Welfare Association President Neeraja, Vice President Madhavilatha, అధికారులు వసంతలక్ష్మి, రామరెడ్డి, శ్రీనివాసరెడ్డి, భానుప్రసాద్, శ్రీను, హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆచార వ్యవహారాలు, పద్ధతులు కనుక సక్రమంగా ఉంటే న్యాచురల్గా భవిష్యత్తు కూడా బాగుంటుంది. అంటే మనం ఒక ఆరోగ్యకరమైన సంతతిని భవిష్యత్తుకి ఇవ్వగలుగుతాం. సో ఆడవాళ్ళుగా మనకి చాలా బాధ్యతలు ఉన్నాయి. వ్యక్తిగత, కుటుంబ, భవిష్యత్తు, సామాజిక బాధ్యతలు, వీటన్నిటిని మనం కాపాడుకుంటూ ముందుకెళ్దాం. ఇన్ని అభివృద్ధి చెందినప్పటికీ మనకు కొన్ని అసమానతలు ఉన్నాయి. పేపర్లో ఇప్పుడు చూస్తున్నాం మనం, అక్కడక్కడ ఆడవాళ్ళు పీడింపబడుతున్నారు, అనేక ఇబ్బందులకు గురవుతున్నారు, అరాచకానికి గురవుతున్నారు. అవి కూడా ఉన్నాయి. అవన్నిటినీ కూడా మనం ఖండించుకుంటూ సామాజిక అభివృద్ధికి మన వంతు కృషి మనం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మనందరం కూడా మన ఆశయాల కోసం మరొక్కసారి పునరంకితమవుతూ మనం భవిష్యత్తు ప్రణాళికను రూపొందించుకుందాం. మరొక్కసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు తెలుపుకుంటూ thank you all.
नाचते नहीं, गोपियों की तरह तुम नचाते नहीं, गोपियों की तरह तुम नचाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरम्, अच्युतं केशवं कृष्णदामोदरं, रामनारायणं जानकीवल्लभं, रामनारायणं जानकीवल्लभम्।
Women's Day, International Women's Day. It is very heartening to see that మన ఐడిఓసిలో ఇంత పెద్ద and strong women employees welfare organization ప్రతి నెల కూడా ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తుంది. గతంలో హెల్త్ క్యాంప్స్, ఇంకా talks by famous doctors, experts, gynecologist, counsellors అందరితో కూడా సెషన్స్ ఆర్గనైజ్ చేశారు. So same fashion and same ఎంతూజియాజంతో rest of the year and rest of the month కూడా different different types of welfare activities organize చేస్తే చాలా మంచి ఎన్వైరన్మెంట్లో మనం అందరూ పని చేసినట్టు అనిపిస్తుంది. సో గతంలో కూడా మనం అందరూ కలిసి బతుకమ్మ సెలబ్రేట్ చేసాము అండ్ తర్వాత సంక్రాంతిలో కూడా ఈవెంట్ ఆర్గనైజ్ చేసాము. ఆఫ్టర్ that నా ఉమెన్స్ డేలో కూడా చాలా పెద్ద ఈవెంట్స్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 3 డేస్ నుంచి lot of different different types of competitions, sports activities, cooking competitions, తర్వాత tug of war, so many types of activities చేయడం జరిగింది. I heartily congratulate the organizing members, senior members అందరూ కూడా చాలా ఎంథూసియాజం, ముందుగా పర్మిషన్ తీసుకుని మొత్తం ఆర్గనైజ్ చేసుకొని అందరికి మొబిలైజ్ చేశారు. I heartily congratulate the committee as well as the participants. Same enthusiasm మీరు కంటిన్యూ చేయండి. It is very nice to see all of you. And of course మీరు అందరూ employees, so you are most privileged of the women members in the entire district. మీరే at the forefront of women development. I hope through all your activities, through all your daily engagements మీరు cause of women advancement, women progress కూడా మీరు ఇంకా అందరూ అడ్వాన్స్ చేస్తారని నా request to all of you. Again wish all of you very happy International Women's Day, and rest of the year కూడా we should carry the same message. Thank you, thanks very much.
Thank you madam.
తరఫున చిరు సత్కారాన్ని ఇక్కడ జరుపుకుంటున్న అతిథి మరి సిక్తా పట్నాయక్ గారు ఎంతో బ్యూటిఫుల్ స్మైల్ ఇస్తున్నారు.
Lemon and spoon. Sharada DR department. Deepti BP. Third prize Sridevi. Neeraja మళ్ళీ నాకే.
Congratulations once again. So మరి మేడం గారి చేతుల మీద మన జిల్లా కలెక్టర్ గారి చేతుల.